Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా ఊరి సర్పంచ్గా సర్పంచ్ గారు ఏమంటారు అంటే అంటే అప్పటికే రౌడీలందరినీ జగదాత్రి మరియు కౌశికి, కేదార్ అందరూ కొట్టేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒక పరిష్కారం చేసుకోవాలి అనేసి ఊరు సర్పంచ్ అయితే ఏమంటాడు అంటే, మీరు సరే ఇప్పుడు ఈ రౌడీలను అయితే కొట్టగలిగారు, అయినా మీరు ఒక మాట చెప్పండి, ఏ ఒక ఆడపిల్లకైనా ఇలా ఇలాంటి తప్పు జరిగితే ఊర్లో ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? కాబట్టి ఎంతో కొంత డబ్బులు ఇచ్చైనా వాళ్ళతో వాళ్ళకి ఒప్పించి మరీ పెళ్లి చేయాలి అంటే డబ్బులు ఇవ్వడానికి ఎవరిస్తారు? ఆ అమ్మాయికి ఎవరిస్తారు? పాతిక లక్షలు సరే మీరు ఒప్పుకుంటే పాతిక లక్షలు ఆ అమ్మాయికి ఇస్తారు అంటే పెళ్లి చేయడానికి మేము సిద్ధమే, మరి ఈ పరిష్కారం దీనికి పరిష్కారం దొరికేస్తుంది అనేసి అంటూ ఉంటే అప్పుడే ఏమంటారు జగదాత్రి అయితే, సరే మేము పాతిక లక్షలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అనేసి అనడంతో అప్పుడే కేదార్ అయితే వాళ్ళ అకౌంట్కి డబ్బులు అయితే వేసేస్తాడనమాట. అలా పాతిక లక్షలు ఇవ్వగానే ఇక్కడ కౌశికి ఏమంటుంది అంటే, జగదాత్రి అలా ఎలా ఒప్పేసుకున్నావు నువ్వు? ఇప్పుడు వాళ్ళు అన్న మాటలు ఈయన పైన పడిన అబద్ధాల మాట నిజమైపోతుంది కదా, మరి నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు అనేసి అంటూ ఉంటే అప్పుడే వదిన మనము ఇప్పటి ఇప్పుడు ఇక్కడి నుంచి బయటికి పడాలి, పడిన తర్వాత దీని ఈ సమస్య గురించి మనం ఆలోచిద్దాము అనేసి అంటే కౌశికి సరే అని ఒప్పేసుకుంటుందన్నమాట. అలా సురేష్ని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఇంటికి రాగానే సురేష్ని కూర్చోపెట్టి అడుగుతూ ఉంటారనమాట. కౌశికి అడుగుతుందనమాట, నేను నిన్నేమి అనుమానేయడం లేదండి, కానీ ఒక విషయం అర్థం కావట్లేదు, ఆ అమ్మాయికి మీకు ఏంటండి సంబంధం అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే కౌశిక్ జగదాత్రి ఏమంటుంది అంటే, అన్నయ్య మీతో అనుమానంతో వదిన అడగడం లేదు, ఏమంటే ఆ అమ్మాయి మీ కారు ఎందుకు ఎక్కవాల్సి వచ్చింది, కానీ ఇదంతా ఏంటి, ఎందువల్ల జరిగింది, ఆ అమ్మాయి ఎవరు, అయినా మీరు ఎక్కడికో వెళ్తుంటే మీ కారు ఎందుకు ఆ అమ్మాయి ఎక్కాల్సి వచ్చింది, అయినా మీరు బలాత్కారం చేశారు అనేసి మీ పైన అభండాలు వే వేసే అవసరం ఆ అమ్మాయికి ఏముంది, ఇదంతా డబ్బుల కోసం చేసిండే విషయమా, లే లేక మీ వల్ల ఏదైనా ఇబ్బందులు పడిన విషయమేనా, ఏదన్నయ్యా మీరు చెప్తేనే కదా తెలిసేది అనేసి జగదాత్రి అంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.